సిఎల్పి నాయకుడిగా Bhatti Vikramarkani Rahul Gandhi రాత్రి అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం భట్టి ముందు ఉన్నటువంటి సవాల్ ఏంది? కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో బలమైనటువంటి అధికార పక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ని ఎలా భట్టి ఢీకొనబోతున్నాడు? గతంలో మాదిరిగానే వ్యూహాల్లో ఎలాంటి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహాన్ని అనుసరించబోతున్నారు? అలాగే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో సిఎల్పి నేతగా జానారెడ్డి పనిచేశారు. జానారెడ్డి లాంటి సీనియర్ నాయకుడి అనుభవాలని ఎలా తీసుకున్నారు? అలాగే సీనియర్ల అనుభవాలతో పాటు అధికార పార్టీ ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలతో టచ్లో ఉంది అనే ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో భట్టి ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. అలా పార్టీని నిలబెట్టడంతో పాటు అలాగే ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలన్నిటి మీద కూడా ఫైట్ చేయాల్సినటువంటి బాధ్యత, గట్టి భరోసా ఇచ్చేటువంటి అంశాలన్నీ కూడా bhatti vikramarka మీద ఉన్నాయి. ప్రస్తుతం సిఎల్పి నేత bhatti vikramarka మనతో ఉన్నారు. భట్టి గారు సిఎల్పి నేతగా ఎన్నికయ్యారు. రెండు రోజుల పాటు కొంత ఉత్కంఠ పరిస్థితి ఉండే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ ఎటకేలకు Bhatti Vikramarkani ఎంచుకున్నారు. Bhatti Vikramarkani ఏ ప్రయారిటీలో ఎంచుకున్నారు? సామాజిక సమీకరణాలు అనుకోవచ్చా? గతంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి అనుభవాల్ని పరిగణలోకి తీసుకున్నారు అనుకోవచ్చు?
మా శాసనసభ్యులందరి అభిప్రాయాల్ని, మా రాష్ట్ర నాయకత్వం యొక్క ఆలోచనల్ని, అట్లాగే గతంలో నేను పనిచేసినటువంటి డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన విధానం కానీ, చీఫ్ విప్గా పనిచేసిన అనుభవం కానీ, వీటన్నిటిని పరిగణలో తీసుకుని శాసనసభ వ్యవహారాల కోసం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన వీటన్నిటిని పరిగణలో తీసుకొని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేశారని నేను అనుకుంటున్నాను. అందుకే నేను పదే పదే చెప్తా ఉన్నా, మా శాసనసభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అట్లాగే మా రాష్ట్ర నాయకత్వం పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రాహుల్ గాంధీ గారికి మరీ మరీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. తప్పనిసరిగా శాసనసభ్యుల అభిప్రాయాల్ని, పార్టీ నాయకత్వ ఆలోచనల్ని, అంతిమంగా పార్టీ భావజాలాన్ని, ఈ రాష్ట్ర ప్రజల అవసరాల్ని, వారి సమస్యల్ని ప్రతిపక్ష పార్టీగా శాసనసభలో ఏ రకంగా అయితే మేము కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వ దృష్టి, శాసనసభ దృష్టికి తీసుకొని వచ్చి వాటి పరిష్కారం కోసం చేయాలో అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాం.
సిఎల్పి నాయకుడి పదవి కోసము పార్టీలో ఉన్న పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలో మెజారిటీ వాళ్ళు పోటీ పడ్డారు. ఆఖరికి రాహుల్ గాంధీ నచ్చినటువంటి అధిష్టానానికి విధేయుడిగా ఉన్నటువంటి భట్టినే ఈ సిఎల్పి పదవి వరించిందనుకోవచ్చా? ఎమ్మెల్యేలు పార్టీ అంతా ఏకాభిప్రాయంతో చేసిందనుకోవచ్చు?
అందరి అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని రాహుల్ గాంధీ గారు ఈ నిర్ణయం చేశారని నేను అనుకుంటున్నాను. అంతిమంగా పార్టీలో పనిచేసినటువంటి అనుభవం కానీ, కొంత పార్టీకి విధేయత కానీ, లేకపోతే వారు గతంలో అప్పచెప్పినటువంటి బాధ్యతల్ని చేసిన విధానం కానీ, అనేక అంశాలని అంతిమంగా ఏంటంటే పార్టీ సంబంధించినటువంటి రాష్ట్రంలో ఉన్న నాయకత్వం యొక్క అందరి ఆలోచనలు కూడా పరిగణలో తీసుకొని వారు చేశారు. అందుకోసమే నేను పదే పదే చెప్తా ఉన్నాను కూడా, ఈ ఈ శాసనసభ ఎల్ఓపి అనేది ఒక పార్టీ విధానాలని, ఆ పార్టీ ఆలోచన విధానాన్ని, సమిష్టి ఆలోచనల్ని సభ దృష్టికి తీసుకొని రావడం కోసం నిర్వర్తించేటువంటి పాత్ర ఇది.
భట్టి ముందు ప్రధానంగా రెండు సవాళ్లున్నాయి. ఎనభై ఎనిమిది మంది అధికార పార్టీ ఎమ్మెల్యేల బలం ఒకవైపు, కేవలం పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీ సభ్యులతో bhatti vikramarka ప్రభుత్వం మీద ఎలాంటి పోరాటం చేయబోతున్నారు?
సంఖ్యాబలం ఎంత ఉందనేది కాదు ముఖ్యం. ఇక్కడ ప్రతిపక్షంగా మేము ఎంత సమర్థవంతంగా కన్స్ట్రక్టివ్గా సభలో ప్రభుత్వ దృష్టికి తీసుకొని రాగలుగుతున్నాము, ప్రజా సమస్యలపైన మేము ఏ రకమైనటువంటి దృక్కోణంతో మేము సభ దృష్టికి తీసుకుని వచ్చి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం అనేది ప్రధానమైనటువంటి అంశం. మాకున్నటువంటి పంతొమ్మిది మంది శాసనసభ్యులు అందరూ కూడా ఒక సామాజిక బాధ్యతతో కూడినటువంటి నాయకత్వ పటిమ కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి నాయకులు ఇప్పుడు శాసనసభ్యులుగా సభలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలతో, ఆలోచనతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా నిరుద్యోగ యువత కోసం, లేకపోతే వ్యవసాయ అభివృద్ధి కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం, అంతిమంగా ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ విధానాల్ని నమ్మి పనిచేసినటువంటి శాసనసభ్యులు వీళ్ళంతా. సో వీళ్ళందరూ కూడా ఆ ఆలోచనతోనే సభలో గట్టిగా వాక్పటిమ కలిగినటువంటి విషయ పరిజ్ఞానం కలిగిన శాసనసభ్యులు. తప్పనిసరిగా మేము మా పాత్రను సమర్థవంతంగా నిర్వర్తిస్తాం.
గతంలో చాలా సీనియర్ నాయకుడు అన్న పన్నెండు పదమూడు శాఖలు ఒకేసారి నిర్వహించినటువంటి జానారెడ్డి గత అసెంబ్లీ సమావేశాల్లో కొన్ని ఒడిదుడుకులు కావచ్చు, వ్యూహాత్మకంగా అనుసరించడంలో ఫెయిల్ అయ్యారనే అభిప్రాయాన్ని మీ పార్టీ ఎమ్మెల్యేలే వ్యక్తం చేస్తూ వచ్చారు. అలాంటి bhatti vikramarkaకి ఇప్పుడు ఎలాంటి టాస్క్ ఉండబోతుంది? bhatti vikramarka మార్క్ ఎట్లా ఉండబోతుంది సిఎల్పి నాయకుడిగా?
జానారెడ్డి గారు విఫలమయ్యారంటే నేను ఒప్పుకోను. ఆయనకున్నటువంటి అపారమైన అనుభవం, అంటే అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో పాత తరం విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడిగా ఆయన భాష ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు వాడేటువంటి భాషలాగా ఉండకపోవచ్చు, కానీ అవగాహన కానీ విషయం పైన వారికి ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ చాలా స్పష్టంగా అంకెలతో సహా వారు బడ్జెట్ మీద చేసిన ప్రసంగాలు కానీ మిగతా వాటిని చూస్తే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాం. తప్పనిసరిగా వారు వారి స్థాయిలో బాగా పనిచేశారని నేను నమ్ముతా ఉన్నాను. అట్లాగే ఇప్పుడు కూడా మా శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళంతా సీనియర్ శాసనసభ్యులు, సరే కొద్దిమంది కొత్త వాళ్ళు ఉన్నప్పుడు కూడా బాగా అవగాహన కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళందరి అభిప్రాయాల్ని అట్లాగే మా పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా ఎప్పటికప్పుడు ఉత్పన్నమవుతున్నటువంటి అంశాలపైన పార్టీలో అంతర్గతంగా చర్చించి ఆ ఆలోచన విధానాన్ని సభలో ప్రతిబింబించి చేసేటట్టుగా ఒక్కొక్క సభ్యుడు ఒక్కొక్క అంశం పైన మాట్లాడటం కోసం ఒక టీమ్ స్పిరిట్తో వ్యూహాత్మకంగా ముందు పోవాలనేది మా ఆలోచన. పోతాం కూడా తప్పనిసరిగా మేము ఆ రకంగా విజయం కూడా సాధిస్తాం.
ప్రభుత్వానికి కొన్ని కీలకమైనటువంటి పథకాలు, ప్రభుత్వానికి కొంత విజన్ ఉంటుంది. అలాగే ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఏ ఏ అంశాలని, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలని సభలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే వెళ్ళే ఆలోచన ఉంది. అలాగే ఎన్నికల ప్రచారంలో కూడా చాలా అంశాలని కాంగ్రెస్ పార్టీ బలంగా టీ.ఆర్.ఎస్ పార్టీ వైఫల్యాలను చెప్పింది. కానీ ప్రజలు ఆ మేరకు రిసీవ్ చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడలేదు. ఇప్పుడు మీ రోలు ఏ ఏ అంశాల మీద ప్రభుత్వం మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి?
ప్రధానంగా నిరుద్యోగ సమస్య ఈ రాష్ట్ర అవతరణే కొలువుల కోసం. సో ఆ నిరుద్యోగ సమస్యని ఈ ప్ర ఈ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను గత ఐదు సంవత్సరాల్లో నెరవేర్చలేదు. ఈసారి అయినా నెరవేర్తిస్తుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. దానికోసం తప్పనిసరిగా మేము నిలబడతాం నిరుద్యోగ యువత కోసం. అట్లాగే ఈ ఈ ప్రాంతం కొంత ఎత్తైన ప్రదేశంలో ఉండటం, ఇరిగేషన్ సంబంధించినటువంటి అంశాల్లో ఈ రెండు నదుల నీళ్లని పూర్తి స్థాయిలో ఈ ప్రాంతానికి వాడుకోవాలనే దానికోసమే పోరాటం, ఆరాటం, దానికోసమే ప్రత్యేక రాష్ట్ర పోరాటం కూడా. సో ఆ రకంగా గోదావరి జలాల్ని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వాడే విధానంలో జరుగుతున్నటువంటి ఈ నిర్మాణాలు కానీ, ఆ నిర్మాణాల్లో లోపాలు కానీ, అందులో జరుగుతున్న అవినీతి గురించి కానీ, ప్రజల ఖజానా దోపిడీ అవుతున్నటువంటి విధానం కానీ తప్పనిసరిగా సభ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొని వస్తాం. ఇక మూడో అంశం ప్రధానంగా జీడిపి, జిఎస్డిపి కోసం పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి సర్వీస్ సెక్టార్ కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇండస్ట్రీ కానీ, వీటన్నిటి అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం ఉంది. దాన్ని కూడా తీసుకుని వస్తాం. అట్లాగే సంక్షేమ రంగం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని ఇంక్లూజివ్ గ్రోత్తో ముందుకు తీసుకొని పోవటం కోసం సమాజంలో చేయూతనిచ్చి చేయి అందించి పైకి తీసుకొని రావాల్సిన వర్గాల్ని ముందుకు తీసుకొని పోవటం కోసం ప్రభుత్వ పరంగా చేయాల్సిన విధానాల్ని చేస్తుందా లేదా అనేది చాలా లోతుగా అధ్యయనం చేస్తే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చిన ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ని సంపూర్ణంగా అమలు చేయలేదు, పూర్తిగా నిధులన్నీ పక్కదోవ పట్టించారు. దానివల్ల ఆశించిన మేరకు ఫలితాలు రాలేదు. ఈసారి వాటి మీద కూడా బాగా దృష్టి పెట్టి వాటిని సంపూర్ణంగా అమలు చేసే విధానంలో కానీ వీటన్నింటినీ పైన, వ్యవసాయ రంగం పైన, నిరుద్యోగ సమస్య పైన, అంతిమంగా శాంతి భద్రతల పైన వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీకి ఒక సమగ్రమైనటువంటి ఆలోచన విధానం ఉంది. ఆ విధానాన్ని సభ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వచ్చి అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.
కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రధాన సమస్య సీనియర్లంతా ఉండడం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని, ఒక్కొక్కరి అభిప్రాయాన్ని తను ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. సమన్వయం ఉండదు అనే ఒక అభిప్రాయం కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అట్లాంటి సీనియర్లు, మీరు చెప్పినట్టు సీనియర్ నాయకులు ఉన్నారు, కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరినీ bhatti vikramarka ఎట్లా లీడ్ చేయగలుగుతారు?
It is not a question of leading, it is a question of Carrying everybody together. అంటే మేమంతా కలిసి ప్రయాణం చేయాల్సి ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళు లీడ్ చేసేటువంటి విధానం కాదు. It is a team work. ఆ టీం వర్క్ తప్పనిసరిగా నాకు ఆ సీనియర్ల పైన సీనియర్లతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, జూనియర్లతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వీళ్ళందరి అభిప్రాయాలు కూడా చాలా అవసరం కూడా పార్టీకి కానీ సమాజానికి కానీ. ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఒక బెన్ ఒక ఏకాభిప్రాయంగా వచ్చి ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఆఖరిగా చెప్పండి, bhatti vikramarka ముందున్నటువంటి మరో పెద్ద సవాలు, పార్టీకి పార్టీ నుంచి గెలిచినటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగించుకోవడం, వాళ్ళని కాపాడుకోవడం అనేది పెద్ద టాస్క్. దాన్ని ఎట్లా చేయబోతున్నారు? ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారు అనే ఒక చర్చ కూడా జరుగుతుంది.
సి కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది మంది కూడా కాంగ్రెస్ పార్టీ ప్లాట్ఫామ్ ద్వారా ఈ పార్టీ వేదికగా ఈ తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం శాసనసభ్యుడిగా నా ప్రయత్నం చేయాలనే ఆలోచనతో పోటీ చేసి వచ్చినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ ఎవరో అధికారం కోసం అరువులు దాసేటువంటి వాళ్ళు కాదు, లేకపోతే రాత్రి రాత్రి అధికారంలో పోయి పాలు పంచుకోవాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా కాదు. శాసనసభ సభ్యత్వం ద్వారా సమాజ సేవ చేయాలని, ఆ సమాజ సేవ కూడా కాంగ్రెస్ పార్టీ భావజాలంతో వేదికగా బాగా చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో ఈ టికెట్ మీద పోటీ చేసి వచ్చినటువంటి బలమైనటువంటి నాయకులు వీళ్ళంతా. వీళ్ళెవరు కూడా అధికారానికి లొంగేవాళ్ళు కాదు, లేకపోతే మిగతా ఒత్తిళ్ళకి అంతకంటే లొంగేవాళ్ళు కాదు. అందరూ కూడా ఈ ఈ ఈ సమాజ హితం కోసం శాసనసభలో వాళ్ళ వాళ్ళ పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి మంచి అవకాశాలు కూడా వాళ్ళ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోవడం కోసం మంచి గొప్ప వేదికగా ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళ ఆలోచనతోనే ఉన్నారు. మీరు చెప్పే ఈ ఆలోచన అంతా కూడా ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక రకమైనటువంటి మైండ్ గేమ్తో ఒక గోబెల్స్ ప్రచారం చేసి ఈ దీన్ని ఏదో డీస్టెబిలైజ్ చేయాలనే ఆలోచన చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప ఇది వాస్తవం కాదు. అంతేకాదు, దాంతోపాటు నేను ఇంకో విషయం కూడా మీ ద్వారా, అంటే బాధ్యత కలిగినటువంటి మీడియా, ఒక ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సినటువంటి మీడియా, నేను చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ప్రజాస్వామ్యానికి అత్యున్నతమైనటువంటి వేదిక శాసనసభ ఏ రాష్ట్రానికైనా. శాసనసభలో ప్రధానమైనటువంటి అంగాలు ఇటు ప్రభుత్వం, ఇటు ప్రతిపక్షం, అటు శాసనసభ సభాపతి. ఈ మూడు అంగాల్లో వ్యవస్థల్లో ఏ ఒక్క వ్యవస్థ లేకపోయినా అది ప్రజాస్వామ్యమే కాదు. సో ప్రజాస్వామ్యయుతంగా రాష్ట్రాన్ని పరిపాలన చేయాలని ఆలోచన కలిగి ఏ నాయకుడైనా సరే ఈ మూడు వ్యవస్థలు బలంగా ఉండాలని కోరుకోవాలి.
రైట్, మొత్తానికి bhatti vikramarka పార్టీ పెట్టినటువంటి బాధ్యతల్ని నిర్వహించడంతో పాటు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటి మీద కూడా రాజీ లేని పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఇది bhatti vikramarka సిఎల్పి నేతగా ఎన్నికైన మొదటిసారిగా స్పందించినటువంటి స్పందన. O two studio.